స్వామి వినోద ప్రియులు. స్వామి వినోద ప్రియులు. వారి హాస్యం సులలితం, వాక్కు చమత్కారమహితం. స్వామి మాట ఎదుటి వారిని నవ్విస్తుందే కాని ఏ ప్రాణిని నొప్పించదు. అది స్వామి హాస్యంలో ఉన్న విశిష్టత. పరేంగిత జ్ఞానంతో పాటు స్వామి వినోదప్రియత్వానికి చక్కని ఉదాహరణ ఇది. దక్షిణాదిని కుంభకోణంలో పన్నెండు సంవత్సరాలకొకసారి మహామాఘం మహోత్సవం జరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆ ఉత్సవం ఫిబ్రవరి ఇరవై ఐదు తేదీన తటస్థించింది. ఆనాడు కుంభకోణంలోని మహామాఘ తటాకంలో స్నానాలు చేయడం పాపాపనోదకమని, మహాపుణ్యప్రదమని హిందువులంతా విశ్వసిస్తారు. కంచి నుంచి కాలినడకను కుంభకోణం వెళ్లి ఆనాడా పవిత్రోదకంలో మునిగి కంచికి తిరిగి రావాలని స్వామి అభిలషించారు. కాని అప్పటికి కొన్ని నెలల కిందటి నుంచి స్వామి ఆరోగ్యం అంత బాగుండటం లేదు. ఆ స్థితిలో కంచి నుండి కుంభకోణానికి నూట అరవై ఐదు మైళ్లు కాలినడకను ప్రయాణం చేయటం ఆయన ఆరోగ్యానికి మంచిది కాదని శిష్యులు ఆందోళన చెందారు. ఏమి చేదామా అని యోచించి యోచించి తుదకొక పథకం నిర్ణయించారు. మద్రాసు నుంచి ఒక ఘన వైద్యుణ్ణి కంచికి పిలిపించాలని, ఆయన చేత స్వామి దేహస్థితి పరీక్ష చేయించాలని నిశ్చయించారు. జనవరి పంతొమ్మిది వందల యాభై ఆరు నెలలో ఒక ఆదివారం నాడు ఆ భిషగ్వరుడు ఆధునిక పరికరాలన్నిటితో కంచికి బయలుదేరి వచ్చాడు. మద్రాసు నుంచి మరికొందరు స్వామి శిష్యులు కూడా ఆయన వెంట వచ్చారు. అత్యంత అధునాతన పరికరాల సహాయంతో దాదాపు అరగంట సేపు స్వామి దేహస్థితిని ఆమూలాగ్రంగా డాక్టరు పరీక్ష చేశాడు. పరీక్ష ఫలితంగా తాను కనుగొన్న విషయాలను గురించి, ఆరోగ్యం బాగయ్యేందుకుగాను ఇక మీదట స్వామి అనుసరించవలసిన అనుదిన కార్యక్రమం గురించి వివరించడానికి డాక్టరు సంసిద్ధుడైనాడు. ఇంతలో డాక్టరు చెప్పబోయే మాటలకు స్వామి అడ్డువచ్చి నిదానంగా మందస్వరంతో ఇలా అన్నారు. నా దేహస్థితిని గురించి ఇప్పుడు మీరు ఏమి చెప్పబోతున్నారో దానిని మీకు నేను వినిపిస్తాను, వింటారా? స్వామి మాటలు విని చుట్టూ మూగిన వారంతా ఆశ్చర్యంతో స్వామి ఏమి చెప్పబోతున్నారో అని చెవులు నిక్కపొడుచుకున్నారు. స్వామి చెప్పడం మొదలుపెట్టారు. స్వామికి పయోరియా అనే పండ్ల జబ్బు ఉన్నది. అందుకుగాను కొన్ని దంతాలను పీకించవలసి ఉంటుంది. ఇది మీరివ్వదలచిన మొదటి సలహా. ఒకవేళ అది నిజమే కావచ్చు. కాని ఆ దంతాలను లాగివేస్తే ఇక నేను మంత్రాలను సక్రమంగా ఉచ్చరించలేను. పోతే ఇక నా ఊపిరితిత్తులు రెంటిలో ఒకటి సరిగా పనిచేయడం లేదని మీరు చెప్పదలచుకున్నారు. ఇప్పుడు కాదు. పంతొమ్మిది వందల ముప్పై నుండే అది ఆ స్థితిలో ఉన్నది. దానికో కథ ఉంది. ఒక రోజున నేను చాలా వేగంగా నడిచాను. ఆనాడు నేనొక నదీ తీరాన నడుస్తూ ఉండగా వాన, సుడిగాలి వచ్చాయి. వాటిని తప్పించుకోవాలనే ఉద్దేశంతో వడిగా నడవడమేగాక కాస్త దూరం పరిగెత్తాను కూడా. ఇది పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం మాట.
తర్వాత నా పొత్తి కడుపు పేగు విషయం మీరిలా చెప్పదలుచుకున్నారు. తరచుగా నేను చేసే ఉపవాసాల వల్ల, వేళాపాళా లేకుండా అకాల భోజనాలు చేయడం చేత నా పొత్తి కడుపులో ఒక పేగు సరిగా పనిచేయడం లేదని మీరు కనిపెట్టారు. ఇంతేగాక నా ఎదురు రొమ్ములో రక్తం గడ్డకట్టుకుపోయింది. మీరు చెప్పదలచినదంతా మీకు నేను సరిగ్గా వినిపించానా? ఏమైనా పొరబడినానా? అడిగారు స్వామి. మద్రాసు నుంచి ప్రత్యేకంగా రప్పించబడిన ఆ వైద్య ప్రవీణుడు, ఆయనను వెంటబెట్టుకు వచ్చిన పెద్దలు, అక్కడే ఉండి స్వామి మాటలు విన్న తదితరులు అంతా దిగ్భ్రమ చెందారు. ఒక్కరికీ నోటమాట రాలేదు. ఏమి చెప్పాలో ఎవ్వరికీ తెలియలేదు. డాక్టరు మహాశయుడు మాత్రం మఠం ఉద్యోగులనుద్దేశించి స్వామికి మంచి ఆహారం, వేళకు భోజనం, పూర్తి విశ్రాంతి ఈ మూడూ చాలా అవసరం అంటూ సలహా ఇచ్చి స్వామికి నమస్కరించి తన సామానంతా సర్దుకుని తిరిగి మద్రాసుకు బయలుదేరాడు. ఏమైతేనేం ఆ సంవత్సరం మాత్రం స్వామి కుంభకోణం ప్రయాణం చేయడానికి వీలులేదని శిష్యులంతా పట్టుబట్టారు. వారి మాటను కాదనలేక ఆ ఏడు స్వామి కుంభకోణం ప్రయాణం రద్దు చేసుకుని కంచిలోనే ఉండిపోయారు. మహామాఘన్నాడు కుంభకోణం నుంచి కారులో పవిత్రోదకాలు తెప్పించి స్వామిని ఆ నీటితో స్నానం చేయించారు. కొన్ని వారాలు గడిచిన పిమ్మట ఏ వైద్య సహాయమూ లేకుండా స్వామికి ఎప్పటివలే మామూలు ఆరోగ్యం చేకూరింది. ప్రాచీనమైనదంతా పరిగ్రాహ్యం కాదు. ప్రాచీన, పాశ్చాత్య సంస్కృతుల సమన్వయం నేడు మన ముందున్న ప్రశ్న. ఆధునిక జగత్తులోని మంచికి ప్రాచీన సంస్కృతి ఏనాటికీ వ్యతిరేకి కాదు. పురాణమిత్యేవ న సాధు సర్వం, ప్రాచీనమైనంత మాత్రాన దానినే సంపూర్ణంగా గ్రహించ నక్కరలేదు. ప్రాచీనతతోబాటు ఉత్తమమైన నవీనత్వాన్ని కూడా స్వీకరించాలి. ప్రతి యువకుడు ఈ రెంటి సమన్వయాన్ని సాధించడం కళ్యాణప్రదం. కంచిస్వామి, వినోబా భావే ఇరువురు మహాపురుషులు సమావేశమై మాట్లాడుకున్నప్పుడు లోకానికి వారొక కొత్త వెలుగు చూపిస్తారు. ఒక నవీన సందేశాన్ని వినిపిస్తారు. కామకోటి పీఠాధిపతి ఆచార్య వినోబాభావేల మధ్య జరిగిన సంభాషణ అందుకు చక్కని ఉదాహరణ. శ్రీ వినోబాభావే గాంధీ అనుయాయులలో ప్రథమ శ్రేణిలోని వారు. భూదానోద్యమ నాయకులు. అయినా కేవలం రాజకీయ నాయకుడే కాడు. బహుశ్రుతుడు, బహుభాషాకోవిదుడు. కాషాయం కట్టలేదు, కౌపీనం పెట్టలేదేగాని ఆజన్మ బ్రహ్మచారి, సర్వసంగ పరిత్యాగి. కారాగృహంలో భగవద్గీతకు భాష్యం చెప్పిన తత్వజ్ఞుడు. జూన్ పంతొమ్మిది వందల యాభై ఆరు నెల ఏడవ తేదీన మూడు రోజుల ఉపవాసానంతరం శ్రీ వినోబాభావే దక్షిణదేశంలో తన పర్యటన ప్రారంభించారు. కంచికి నాలుగున్నర మైళ్ళ దూరంలో కలకత్తూర్ అనే పల్లెటూరుకు బయలుదేరుతూ ఇప్పుడు ఎన్ని గంటలు అని తన సహచరులను అడిగారు వినోబా. ఏడున్నర అయిందని వారు సమాధానం చెప్పారు.
చూశారా? ఇంచుమించు ఇదేవేళ ఇప్పటికీ నలభై ఏళ్ల కిందట మొట్టమొదటిసారి బాపుజీని మహాత్మగాంధీ నేను సందర్శించాను అన్నారు శ్రీ భావే. నాలుగు దశాబ్దాల అనంతరం అదే జూన్ నెల ఏడవ తేదీన ఆనాటి సమావేశం శ్రీ వినోభా స్ఫురణకు వచ్చింది. అంతకంటే విశేషమేమంటే నలభై ఏళ్ల క్రితం వినోబాజీ మహాత్మాగాంధీని ప్రథమంగా సందర్శించగా సరిగ్గా అదే రోజు జూన్ ఏడు తేదీన మరొక మహాపురుషుని కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతిని సందర్శించబోవడం. మహనీయులిరువురూ ఒక చిన్న పూరిపాకలో సమావేశమైనారు. ఇద్దరి సంభాషణ కొన్ని నిమిషాల్లో ముగిసింది. సంభాషణ సంస్కృతంలో జరిగింది. నారాయణ నారాయణ అంటూ నారాయణ స్మరణతో స్వామి వినోబాకు స్వాగతం పలికారు. తమ పక్కనే కూర్చోబెట్టుకున్నారు. వారి ఆరోగ్యం గురించి కుశల ప్రశ్న చేశారు. స్వామి, ఇక్కడికి రావడంలో మీకేమీ శ్రమ కలగలేదు కదా? మీకు ఆటంకం లేకుంటే ఇక్కడ మఠంలోనే మీరు బస చేయవచ్చు. వినోబా, మీ దర్శనానికే నేనిక్కడికి వచ్చాను. మీ ఆశీస్సు కోరుతున్నాను. స్వామి, నారాయణ నారాయణ. పరుల సేవ వల్ల ప్రపంచం అంతగా ఉద్ధరించబడుతున్నట్టు నాకు తోచదు. ఒక్కొక్క వ్యక్తి తన ప్రవృత్తిని బట్టి తన మనోభావాలననుసరించి సమాజానికి సేవ చేస్తాడు. అది ఆక్షేపణీయం కాదు. అయితే లోకులకు తాను ఏ ఉపకారం చేసినా అది కేవలం తన చిత్తశుద్ధికేనని, ఆత్మోద్ధరణకేనని అతడు భావించాలి. అదే తన లక్ష్యం కావాలి. ఇతరుల వల్ల ఏ విధమైన ఉపకారం పొందని వాళ్లు లోకంలో ఎందరో ఉన్నారు. వారంతా తమ జీవితాలను యథోచితంగా కొనసాగిస్తూనే ఉన్నారు. మాటవరసకు అడవుల్లో మృగాలు, పక్షులు అసంఖ్యాకంగా జీవిస్తున్నవి. వాటన్నిటికీ ఎవరు సహాయం అందిస్తున్నారు? వాటి జీవిత సరళిని క్రమబద్ధం చేయడానికి ఒక సంఘం ఉన్నదా? ఒక ప్రభుత్వం ఉన్నదా? అయినా ఆ ప్రాణులన్నీ మానవుల కంటే సుఖంగానే బతుకుతున్నవి. సమస్త జీవరాశిలో పరమాత్మ అంతర్యామిగా ఉంటూ లోకాన్ని నడుపుతున్నాడు. సంఘంలో ఉండే ప్రతి వ్యక్తి తన విధాయక ధర్మమేదో తెలుసుకుని స్వధర్మాన్ని నిర్వర్తించినట్లయితే అదే పరమేశ్వరుడికి నిజమైన సేవ. శ్రీ వినోబా, నేను కూడా అదే అభిప్రాయంతో ఉన్నాను. స్వామి, నారాయణ నారాయణ. నాకెంతో సంతోషం. మరి రెండు ఉపమానాలు. శ్రీస్వామి శ్రీ వినోబాకు ఈ క్రింది రెండు ఉపమానాలు కూడా వినిపించారు. చెట్టును పోషించాలంటే చెట్టుకుదుట్లో నీరు పోస్తే చాలు.
చెట్టు తాలూకు వేళ్లు ఆ నీరు తాగి కొమ్మలకు, రెమ్మలకు, ఆకులకు, మొగ్గలకు అన్నింటికీ ఆహారం అందజేస్తాయి. ప్రత్యేకం ఒక్కొక్క ఆకుకు, ఒక్కొక్క మొగ్గకు ఆహారం అందించ నక్కరలేదు. నోటితో మనిషి భుజిస్తాడు. అయినా అతని చెవి, ముక్కు, కళ్ళు, కాళ్ళు అన్నిటికీ ఆహారం అందినట్టే. ఈ సృష్టి సమస్తం శ్రీమన్నారాయణుని అవయవాలు మాత్రమే. జీవులంతా పరమాత్మ ప్రతిబింబాలు. పరమాత్మను అలంకరిస్తే జీవులందరినీ అలంకరించినట్టే. లోక సేవ చేయడానికి భగవత్సేవ సులువైన మార్గం. సర్వే జనాః సుఖినో భవంతు అని దేవుణ్ణి ప్రార్థిస్తాము అన్నారు స్వామి. స్వామి నాకు భగవంతునితో సమానుడు కాదు, భగవంతుడే అంటూ ఆచార్య వినోబా స్వామి వద్ద సెలవు పుచ్చుకున్నారు. భక్తి ద్వారా ముక్తి. శాస్త్రచోదిత కర్మలను మనం విధిగా చేయవలసి ఉంది. ఇది అవసరమా అనవసరమా అన్న ప్రశ్నలకు తావులేదు. ఇలా కర్మానుష్ఠానం చేసిన తర్వాత క్రమంగా మనకున్న రాగద్వేషాలు క్షీణించి చిత్తశుద్ధి ఏర్పడి మనస్సు సమాహితమై ఈశ్వరానుసంధాన పటిష్టమవుతున్నది. ఇదే భక్తి. ఇది రెండవ స్థితి. భక్తి పెరిగితే జ్ఞానప్రాప్తి, అది చరమస్థితి. అందుచేత భక్తిని వదలి ముక్తి కోసం ప్రత్యేకం పాకులాడవలసిన పనిలేదు. మనలోని భక్తి తుదకు ముక్తిని అందిస్తుంది. భక్తి కోసం భగవంతుణ్ణి ప్రార్థిస్తే చాలు. అందుకే మహానుభావులందరూ భక్తి ప్రాధాన్యాన్ని ఉద్ఘాటిస్తూ భక్తి భిక్షను పెట్టవే అని అమ్మవా దీని ప్రార్థిస్తూ ఉంటారు. ఆ భక్తి మనకు లభించిందంటే ముక్తి కరతలామలకమే.